అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. మనలో చాలామంది ఎంతో ఇష్టంగా కొన్ని మంచి అలవాట్లు మొదలు పెడతాం. కానీ కొద్ది రోజులకే అవి ఎందుకు మాయమైపోతాయో ఎప్పుడైనా ఆలోచించారా? దాని వెనుకున్న అసలైన రహస్యమేంటో ఇప్పుడు మనం కలిసి తెలుసుకుందాం. అంటే కొత్త సంవత్సరం వస్తుంది, మనం ఎన్నో నిర్ణయాలు తీసుకుంటాం, లేదా పరీక్షల ముందు ఒక మంచి టైం టేబుల్ వేసుకుంటాం. మొదట్లో ఎంత ఉత్సాహంగా ఉంటాం కదా, కాని కొన్ని వారాలకే అవన్నీ ఎక్కడికి పోతాయో కూడా మనకు తెలీదు. పొద్దున్నే లేవాలి, వ్యాయామం చేయాలి, ఇలా ఎన్నో అనుకుంటాం. కాని ఎందుకు అది నిలబడదు? ఎందుకిలా జరుగుతోంది? ఇక్కడే అసలు సమస్య ఉంది. మనం మన ఫలితాలని, అంటే చెట్టుకు పైన కనిపించే పండును మార్చాలని చూస్తాం. కాని లోపలున్న వేరును మాత్రం పట్టించుకోం. మన అలవాట్లు మారాలి అంటే ముందు మనల్ని మనం చూసుకునే విధానం మారాలి. అంటే మన గుర్తింపు మారాలన్నమాట. ఆ వేరుని మార్చకుండా పైన ఎన్ని మార్పులు చేసినా అవన్నీ తాత్కాలికమే.
సరే, మరి సమస్యకు పరిష్కారం ఏంటి? ఆ అసలైన రహస్యమేంటో ఇప్పుడు చూద్దాం. ఇది అలవాట్లను మనం చూసే దృష్టినే పూర్తిగా మార్చేస్తుంది. కేవలం పనుల మీద కాకుండా మన గుర్తింపు మీద దృష్టి పెట్టడం ఎలాగో తెలుసుకుందాం.
చూడండి, ఇక్కడే అసలు మ్యాజిక్ ఉంది. పాత పద్ధతిలో ఏమవుతుందంటే, మనం పనులను బలవంతంగా మార్చాలని చూస్తాం. నేను చదవాలి, నేను వ్యాయామం చేయాలి అని మన మీద మనం ఒత్తిడి పెట్టుకుంటాం. కాని కొత్త ఆలోచన ప్రకారం ముందు మనం ఎవరు అనే నమ్మకాన్ని మార్చుకోవాలి. ఉదాహరణకి, నేనొక క్రమశిక్షణ గల విద్యార్థిని అని మనస్ఫూర్తిగా నమ్మినప్పుడు చదవడం అనేది ఒక పనిలా అనిపించదు. అది మన సహజ లక్షణంగా మారిపోతుంది.
ఈ వాక్యం చాలా శక్తివంతమైనది. ఒక్కసారి ఇలా ఊహించుకోండి, మనం ఎలాంటి వ్యక్తిగా మారాలనుకుంటున్నామో ఆ వ్యక్తి కోసం ఒక ఉండియల్ అంటే కిడ్డీ బ్యాంక్ ఉందనుకుందాం. మనం చేసే ప్రతి మంచి పని ఆ ఉండియల్లో ఒక రూపాయి నాణెం వేసినట్టే అన్నమాట. ఉదాహరణకు, ఈరోజు ఒక పేజీ చదివితే నేనొక పాఠకుడిని అనే గుర్తింపు ఇంకొంచెం బలపడుతుంది. అలా చిన్న చిన్న పనులతోనే మన గుర్తింపు బలంగా తయారవుతుంది.
ఈ ఆలోచన కేవలం పుస్తకాలకే పరిమితం కాదు. ఇది నిజ జీవితంలో ఎలా అద్భుతాలు చేసిందో చెప్పడానికి ఇప్పుడు మనం మూడు స్ఫూర్తిదాయకమైన కథలు విందాం. ఈ కథలు వింటే విషయం ఇంకా స్పష్టంగా, ఇంకా బాగా అర్థమవుతుంది. మొదటి కథ ఒక శిల్పిది. ఒక ఊరిలో ఒక శిల్పి ఒక పెద్ద బండరాయిని రోజూ ఉలితో చెక్కుతూ ఉండేవాడు. దారిన పోయేవారంతా అతన్ని చూసి, ఏంటి ఇతని ఈ రాయిని కొడుతున్నాడు అని అనుకునేవారు.
కొన్ని నెలల తర్వాత ఆ బండరాయి నుంచి ఒక అద్భుతమైన విగ్రహం బయటకొచ్చింది. అందరూ ఆశ్చర్యపోయి, వావ్, ఇంత అందమైన విగ్రహాన్ని ఎలా సృష్టించావు అని అడిగారు. అప్పుడు ఆ శిల్పి నవ్వి, నేను ఈ విగ్రహాన్ని సృష్టించలేదు, అది ఎప్పుడూ ఆ రాయి లోపలే ఉంది. నేను కేవలం దానికి అడ్డుగా ఉన్న అనవసరమైన రాయిని తొలగించానంతే అన్నాడు.
ఇది మనకేం చెప్తోంది? మన అసలైన గుర్తింపు కూడా ఆ విగ్రహంలా మన లోపలే ఉంటుంది. మన రోజువారీ అలవాట్లు ఆ అనవసరమైన పొరలను తొలగించి మన అసలు స్వరూపాన్ని బయటకు తెస్తాయి. ఇప్పుడు మనందరికీ ఎంతో ఇష్టమైన వ్యక్తి ఎంఎస్ ధోనీ కథ చూద్దాం. అతను తన ప్రయాణాన్ని ఒక రైల్వే టికెట్ కలెక్టర్గా మొదలుపెట్టాడు. కానీ అతని మనస్సులో అతను ఎప్పుడూ ఒక క్రికెటర్, ఒక నాయకుడు. ఆ నమ్మకమే అతన్ని ప్రతిరోజూ ఉదయాన్నే లేపి ప్రాక్టీస్ చేసేలా చేసింది. చూడండి, అతను కెప్టెన్ అయ్యాక నాయకుడుగా మారలేదు. నేనొక నాయకుడిని అని బలంగా నమ్మాడు కాబట్టే అతను అంత గొప్ప కెప్టెన్ కాగలిగాడు. అంటే గుర్తింపు ముందొస్తుంది, విజయం తర్వాత వస్తుందన్నమాట.
ఇప్పుడు ఒక కంపెనీ కథ. 1997లో స్టీవ్ జాబ్స్ యాపిల్ కంపెనీకి తిరిగి వచ్చినప్పుడు అది దాదాపు మూతపడే స్థితిలో ఉంది. అందరూ సేల్స్ గురించి, డబ్బుల గురించి ఆలోచిస్తున్నారు. కానీ స్టీవ్ జాబ్స్ అమ్మకాల మీద కాదు, కంపెనీ గుర్తింపు మీద దృష్టి పెట్టాడు. అతను యాపిల్ కేవలం కంప్యూటర్లమ్మే కంపెనీ కాదు, ఇది క్రియేటివిటీకి, సింప్లిసిటీకి ప్రతిరూపం అని అందరికీ చెప్పాడు. ఆ గుర్తింపు స్పష్టమయ్యాక దానికి తగ్గట్టుగానే ఐమాక్, ఐఫోన్, ఐప్యాడ్ లాంటి అద్భుతమైన ఉత్పత్తులొచ్చాయి. యాపిల్ కేవలం వస్తువులమ్మలేదు, నేను విభిన్నంగా ఆలోచిస్తాను అనే ఒక గుర్తింపు నమ్మింది.
ఈ కథలన్నీ విన్నాక అయ్యో ఇదంతా గొప్పవాళ్లకే సాధ్యం అని అనిపించొచ్చు. కాని అస్సలు కాదు. ఈ సూత్రం మనలాంటి సాధారణ వ్యక్తుల జీవితంలో కూడా అద్భుతంగా పనిచేస్తుంది. మరి దీన్ని మనం ఈ రోజు నుంచే ఎలా ప్రారంభించవచ్చో ఇప్పుడు చూద్దాం, ఓకేనా? ఇప్పుడు ఈ చిన్న ఉదాహరణలో చూడండి. రమేష్ అనే అబ్బాయి బాగా చదవాలనుకున్నాడు. నేను కష్టపడి చదవాలి అని అనుకునే బదులు నేను ఒక క్రమశిక్షణగల విద్యార్థిని అని తనలో తాను చెప్పుకోవడం మొదలుపెట్టాడు. ఆ కొత్త గుర్తింపు వల్ల చదవడం అతనికొక భారంలా కాకుండా తన సహజ లక్షణంలా అనిపించింది. అలాగే కావ్య కూడా తన కొత్త గుర్తింపుతో మీటింగ్లలో ధైర్యంగా మాట్లాడటం మొదలుపెట్టింది. చూశారా ఎంత సింపులో? సరే, మరి మనం దీన్ని ఎలా ప్రయత్నించాలి? దీనికి మూడు చాలా సులభమైన స్టెప్స్ ఉన్నాయి. మొదటిది, నేను ఏమి సాధించాలి అని కాకుండా నేను ఎలాంటి వ్యక్తిగా మారాలి అని మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. రెండవది, దానికి సమాధానంగా ఒక చిన్న వాక్యం రాసుకోవాలి. ఉదాహరణకు, నేను ఆరోగ్యంగా ఉండే వ్యక్తిని అని. చివరిగా మూడవది, ఆ వాక్యాన్ని అది మన నమ్మకంగా మారే వరకు ప్రతిరోజూ మననం చేసుకోవాలి, గుర్తు చేసుకోవాలి.
మనమిప్పుడు దాదాపు ముగింపుకొచ్చాం. ఈ ఒక్క ఆలోచనను మనతో పాటు తీసుకువెళ్దాం. ఇది మన జీవితాన్ని చూసే విధానాన్నే మార్చగలదు.
ఒక్క క్షణం ఆలోచిద్దాం. మన జీవితంలో మనం సాధించాలనుకుంటున్న అతి పెద్ద లక్ష్యం ఏంటి? ఆ లక్ష్యాన్ని సాధించాలంటే మనం ముందుగా ఎలాంటి వ్యక్తిగా మారాలి? మన గుర్తింపు ఎలా ఉండాలి? ఈ ప్రశ్నలకు సమాధానమే మన భవిష్యత్తుకు పునాది.
ఈ అద్భుతమైన మాటలు ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. మన గుర్తింపు మారినప్పుడు మన తలరాత మారుతుంది. మన పనులు గతం నుంచి కాదు, భవిష్యత్తు నుంచి రావాలి. మనం అవ్వాలనుకుంటున్న వ్యక్తిలా ఈ రోజు నుంచే జీవించడం మొదలుపెట్టాలి. కాబట్టి అలవాట్లను మార్చడానికే కష్టపడొద్దు, మన గుర్తింపును మార్చుకుందాం. అప్పుడు అలవాట్లు వాటంతటా అవే వస్తాయి. మిత్రులారా, గుర్తుంచుకోండి, రోజూ చిన్నగా నేర్చుకోవడం ఏదో ఒకరోజు పెద్ద విజయానికి దారితీస్తుంది. అందరికీ ధన్యవాదాలు.